అహ్మదాబాద్ వేదికగా జరుగుతున్న అంతర్జాతీయ పతంగుల పండుగను గుజరాత్ గవర్నర్ కమలా బెనివాల్, ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ లాంఛనంగా ప్రారంభించారు. విభిన్న గాలిపటాలు నింగిని తాకేలా ఎగురుతున్నాయి. వివిధ దేశాల నుంచి వచ్చిన పర్యాటకులు ఈ ఉత్సవాల్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
నీలాకాశాన్ని తాకేందుకు దూసుకెళ్తున్న సీతాకోక చిలుకల్లా, మేఘాలపై దిద్దిన కదలాడే చిత్రాల్లా కనిపిస్తున్న గాలిపటాలతో గుజరాత్లోని అహ్మదాబాద్ వర్ణ శోభితంగా మారింది. అంతర్జాతీయ పతంగుల వేడుకలే దీనికి కారణం. అంతర్జాతీయ పతంగుల పండుగ గుజరాత్లో ఇవాళ అధికారికంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర గవర్నర్ కమలా బేణివాల్, ముఖ్యమంత్రి నరేంద్ర మోడీలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రాష్ట్ర మంత్రులు, పలువురు అధికారులు పాల్గొన్నారు. సంక్రాంతి పర్వదినం వేళల్లో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విభిన్న రూపాల్లో తయారు చేసే పతంగుల పండుగను గుజరాత్లో కొంతకాలంగా భారీ ఎత్తున నిర్వహిస్తున్నట్లు మోడీ తెలిపారు.
ये मकर संक्रमण का पर्व प्रकृति के साथ जीवन को कैसे ढालना चाहिए, उसकी शिक्षा दीक्षा देने वाला और ये स्नेह और स्निग्धता का भी त्योहार है। हिंदुस्तान में जैसे कुंभ के मेले की विश्व रूप से चर्चा होती है, उसी प्रकार से धीरे धीरे गुजरात के काइट फेस्टिवल ने भी विश्व के फेस्टिवल के मैप पर अपनी जगह बना ली है। वो दिन जरूर आएंगे।
పతంగుల పరిశ్రమను అభివృద్ధి చేయడంతో పాటు ఈ ఉత్సవాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. ఈ ఉత్సవాల్లో స్థానికులతో పాటు వివిధ దేశాలకు చెందిన ప్రతినిధులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా చక్కని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఆహ్లాదభరిత వాతావరణంలో సాగుతున్న ఈ పతంగుల పండుగను తిలకించేందుకు భారీగా ప్రజలు తరలివస్తున్నారు.